అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు బాధ్యత. అమ్మా, వేడిటీ ఇవ్వవా? ఆఫీస్ నుంచి ఇంట్లో అడుగు పెడుతూనే ఓ కేక పెడుతూ అలసటగా అక్కడున్న కుర్చీలో కులబడింది రాధిక. తెస్తున్నా అని వంటింట్లోంచే జవాబిచ్చి టీని రాధికకు ఇచ్చి తను ప్రక్కన కూర్చుంది అనసూయ. ఇవాళ పని ఎక్కువగా ఉన్నట్లుంది, కూతురు వైపు జాలీగా చూస్తూ అంది అనసూయమ్మ. అవునమ్మా, ఇన్స్పెక్షన్కి ఎవరో ఆఫీసర్ వస్తున్నాడు, అందుకని పెండింగ్ పనంతా చేయమని మా బాస్ ఆర్డర్, టీ సిప్ చేస్తూ చెప్పింది రాధిక. అది సరే, ఆ ఆళ్ళగడ్డ వాళ్ళు ఫోన్ చేశారు, కూతురు చేతిలోంచి కప్పును తీసుకుంటూ చెప్పింది అనసూయ. ఏముంది, మామూలేగా, ఏదో ఒక సాకు, జాతకాలు కుదరలేదని. సర్లే, నచ్చలేదని చెప్పడానికి మాత్రం జాతకాలు బాగా అక్కరకొస్తాయి, కొంచెం తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అంది రాధిక. ఇప్పటికీ ఓ పది సంబంధాలు చూసాం, అన్నీ ఉన్నాయి. ఉద్యోగం, చదువు, అందం అన్నీ ఉన్నా కూడా ఏదో ఒక అడ్డు తగులుతుంది నీ పెళ్ళికి. అనసూయ కంఠంలో ఒక నిస్సహాయత ధ్వనించింది. నాకిలా అలవాటైపోయిందిలే, నిరాసక్తంగా చెప్పింది రాధిక. కొంతసేపు మౌనంగా ఉన్నారు. తర్వాత అనసూయ ఇలా అంది. వాళ్ళు ఇంకో సంగతి చెప్పారు. మళ్ళీ తల్లి మాట్లాడకపోయేసరికి చెప్పమన్నట్లుగా సంజ్ఞ చేసింది రాధిక. వాళ్లకు అంటే ఆ అబ్బాయి వాళ్లకు ప్రభ నచ్చిందట, మెల్లగా అసలు సంగతి చెప్పింది. చెల్లి జాతకం చూడకుండానే సరిపోయిందా? మొహం ఎరుపెక్కి కోపం వస్తున్నా ఆపుకుంటూ అడిగింది రాధిక. కొంతసేపు ఇద్దరి మధ్య మౌనం. రాధిక ఆ ఇంట్లో పెద్ద ఆడపిల్ల. ఆమె తర్వాత ఐదేళ్ల వ్యవధిలో ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. రాధిక తండ్రి ఒక ఫ్యాక్టరీలో సూపర్వైజర్గా చేసేవాడు. యాజమాన్యానికి నష్టాలు రావడంతో ఫ్యాక్టరీ మూసేశారు. యాజమాన్యం ఇచ్చిన నష్టపరిహారంతో రెండేళ్లు నెట్టుకొచ్చాడు. ఇప్పుడు పెద్ద పిల్ల రాధిక జీతమే ఆధారం. బీకాం పూర్తి కాగానే సర్వే ఆఫ్ ఇండియాలో టెంపరరీ అసిస్టెంట్గా జాయిన్ అయ్యింది. ముందు చేరితే చాలనుకుంది. పనితీరు నచ్చడంతో పర్మనెంట్ చేసేశారు. ఇదొక్కటే ఆమెకి సంతోషకరమైన విషయం. చాలాసేపటి తర్వాత నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ రాధిక అడిగింది. నాన్న ఏమన్నారు మరి? ఏమంటారు, ఇంట్లో పెద్ద కూతురు పెళ్లి చేయకుండా రెండో దానికి ఎలా చేస్తాం అంటున్నారు. కానీ మంచి సంబంధం వదులుకుంటూ ఎలా అంటే వినడం లేదు. గబుక్కున నోరు జారి నేరం చేసిన దానిలా చూసింది అనసూయ. తనకిప్పుడు ఇరవై ఆరు ఏళ్ళు, చెల్లి ప్రభకి ఇరవై నాలుగు ఏళ్ళు. తండ్రికి ఆదాయం లేదు. తన ఉద్యోగమే కుటుంబానికి ఆధారం. మరో నాలుగైదేళ్లలో తన కుటుంబం ఒడ్డున పడుతుంది. అప్పటి వరకు తను వీళ్లతో ఉంటే బావుంటుందేమో. పెళ్లి చేసుకున్న కాబోయే భర్త తనలా వీళ్ళ బాధ్యత తీసుకుంటాడా? అనుమానమే. దాని బదులు చెల్లిని చూసి చేసుకుంటానన్న వాడికి ఇచ్చి పెళ్లి చేస్తేనే కరెక్ట్, తన ఆలోచనల నుంచి తేరుకుంటూ చెప్పింది రాధిక. ప్రభకు నచ్చితే పెళ్లి చేసేద్దాం. మరి నువ్వు? కూతురు నిర్ణయాన్ని ఊహించని అనసూయ ఆశ్చర్యంగా అడిగింది. నా పెళ్లి సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు ప్రభ సంగతి చూద్దాం, స్థిరంగా చెప్పింది రాధిక. ఎంత గొప్ప మనసే నీది.
చెమర్చిన కనులతో కూతుర్ని హత్తుకుంటూ అంది అనసూయ. నెల తిరిగేసరికల్లా ఆ ఇంట్లో రెండో అమ్మాయి వివాహం వైభవంగా జరిగింది. అవును నాన్న, నేను అతన్ని ప్రేమించాను. అందుకే అతనితో కలిసి తిరుగుతున్నాను. రెండో చెల్లి విరజ ధైర్యానికి ఆశ్చర్యపోయింది రాధిక. సిగ్గులేదే నీకు? కాలనీలోనే ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ పైగా పొగరుగా సమాధానం చెప్తున్నావు తండ్రి కోదండం అరిచాడు. నాన్న, ప్రేమించడం క్షమించరాని నేరంలా మాట్లాడకండి. అతడు నన్ను పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాడు. మీరు కాదంటే ఇంట్లోంచి వెళ్ళిపోయి అతన్ని చేసుకుంటాను. అతనికి ఏం తక్కువ? లక్ష రూపాయల జీతం. నేను అతనికి నచ్చాను. కట్నం ఆశించడు. బీహారీ అతను పాండే. కానీ నాకు మాత్రం అభ్యంతరం లేదు. మీరు మాత్రం ఈ సంబంధాన్ని పాడు చేయకండి. నేను సుఖంగా ఉండాలనుకుంటే మా పెళ్ళికి ఒప్పుకోవడం ఒకటే మీరు చేయగలిగింది నిష్కర్షగా చెప్పి లోపలి గదిలోకి వెళ్ళిపోయింది విరజ. దీంతో ఇంట్లోని అందరూ హాల్లో నిశ్చేష్టులయ్యారు. కోదండాన్ని ఒప్పించేందుకు శతవిధాల ప్రయత్నించి ఎట్టకేలకు కోదండాన్ని ఒప్పించింది. ఏడాది పూర్తి కాకుండానే రాధిక రెండో చెల్లి పెళ్లి కూడా మంగళప్రదంగా జరిపించింది. రాత్రి పదవుతోంది. హాల్లో కూర్చొని అమ్మా నాన్నలతో కలిసి టీవీ చూస్తుంది రాధిక. ఇంకా ఆనంది రాలేదా రాధి? అడిగాడు కోదండం. ట్యూషన్కి వెళ్ళింది కదా, ఆలస్యంగా వదిలారేమో. వస్తుందిలే నాన్న, తనకు ఆందోళనగానే ఉన్నా దానిని దాచిపెడుతూ చెప్పింది రాధిక. దాని వాలకం చూస్తుంటే అలా అనిపించడం లేదు. సినిమాలు, షికార్లు, అర్ధరాత్రి అపరాత్రి ఇంటికి రావడం పరిపాటైపోయింది. అనసూయ మాటల్లో విచారం కనబడుతోంది. ఇలా అయితే దాని జీవితం ఏమవుతుందో అని నాకు భయంగా ఉంది. తను విరిలాగా ఎక్కడ ప్రేమలో పడిపోయిందో పడిపోతుందో దిగాలుగా అన్నాడు కోదండం. ఇంకా చిన్నతనం పోలేదులే నాన్న, చెల్లిని సమర్థిస్తూ చెప్పింది రాధిక. ప్రొద్దున నీవు ఆఫీస్కు వెళ్ళిన తర్వాత నా స్నేహితుడు రాఘవ వచ్చాడు. వాళ్ళ అబ్బాయి అమెరికాలో మంచి ఉద్యోగంలో ఉన్నాడట. మన ఆనందిని వాళ్ళ అబ్బాయికి అడగడానికి వచ్చాడు. ఈ రూపేణ బంధుత్వం కలుపుకుందామని వాడి ఆశ. ఆ కుర్రాడు నీకంటే చిన్నవాడు, లేకపోతే నిన్నే అడిగేవాడేమో సంజాయిషి ఇస్తూ అసలు విషయం బయటపెట్టాడు కోదండం. ఓహో, అదా సంగతి. అయితే ఆనంది పెళ్లి చేసేద్దాం నాన్న, మీ బాధ్యతలన్నీ తీరిపోతాయి కదా. నేను ఉద్యోగంలో చేరి ఎనిమిదేళ్లు దాటుతుంది కాబట్టి ఏదో ఒక లోన్ ఈజీగా దొరుకుతుంది మా ఆఫీస్లో. పెళ్లి ఖర్చు గురించి నీవు బెంగపడవద్దు తన ఆమోదం తెలియజెప్పింది రాధిక. తల్లి, నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాం అన్నాడు కోదండం. నాకు అలవాటైపోయిందిలే నాన్న, నా చెల్లెళ్ళే కదా, నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది రాధిక.
ఆనంద్ పెళ్ళి అయ్యి మూడేళ్ళవుతుంది. ఓ ఆదివారం మధ్యాహ్నం సూర్యుడు నిప్పులు చెరుగుతున్నాడు. అంతకన్నా ఎక్కువగా నిప్పులు చెరుగుతూ ఇంట్లోకి వచ్చి రాధీ అంటూ కేక పెట్టాడు కోదండం. ఏమైందండి? భర్తను అంత కోపంలో ఎప్పుడు చూడని అనసూయ కంగారు పడుతూ అడిగింది. ఇంకా ఏమవ్వాలి? మనని నడి రోడ్డు మీద నించోబెట్టి మన కుటుంబ గౌరవం నాశనం చేసింది. ఏమైందో దాన్నే అడుగు. కట్టలు తెంచుకున్న ఆవేశంతో రాధిక వైపు చూస్తూ అరిచాడు కోదండం. ఏంటండి మీరంటున్నది? ఏమైందే రాధి? అయోమయంగా అడిగింది అనసూయ. ఏమవ్వాలే? ఈ ఇంటికి దేవత అనుకున్న కూతురు అని చెప్పుకోవడానికి కూడా వీల్లేని నీచానికి దిగజారిపోయిందే. ఎదురుగానే ఉందిగా, దాన్నే అడుగు. దాని నిర్వాకమంతా దాని పాపిష్టి నోటితోనే చెప్పమను అరిచాడు కోదండం. ఏమైందే రాధి? ఏం చేశావే? కళ్ళలో నీరు దారగా కారుతుండగా అడిగింది అనసూయ. నేను చెప్తాలే అమ్మా. ఏమైంది నాన్న? రాఘవ బావ గురించేనా మీరు మాట్లాడుతుంది? ఇన్నాళ్ళు నువ్వు గొప్ప త్యాగం చేసి మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నావని ఎంతో సంబరపడిపోయామే. పెళ్లి కూడా చేసుకోకుండా ఇందుకే ఇలా ఉండిపోయావని ఇప్పుడు అర్థమవుతుందే మాకు. కోదండం ఆవేశం చల్లారడం లేదు. నాకేం అర్థం కావడం లేదు. అసలేమైందో చెప్పండి వాడిపోయిన ముఖంతో అడిగింది అనసూయ. నీ కూతురు వాడెవడితోనో కులుకుతోంది. ఇన్నాళ్ళు ఇది చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసి తను అలానే ఉండిపోయిందని ఎంతో బాధపడుతూ ఉన్నాం. కానీ ఇదంతా అమాయకురాలు కాదు. మన పరువు మొత్తం బజారు కీడ్చిన బజారు బతుకు దీనిది. కోపంతో రగిలిపోతూ గొంతు బొంగురుపోతుంది. ఇలా అనకండి, నా కూతురు అలాంటిది కాదు అయోమయం నుంచి తేరుకొని అంది అనసూయ. ఒక్కసారి కాలనీలో చుట్టుప్రక్కల అడుగు, అందరూ మొహం మీదే ఉమ్మేస్తున్నారు నీ కూతురు నిర్వాకాన్ని చూసి. అనసూయ అలా ఉండిపోయింది. నమ్మలేనట్లు చూస్తూ కూతురు వైపు ప్రశ్నార్థకంగా తల తిప్పింది. ఎందుకు నాన్న అలా అంతలా గొంతు చించుకుంటున్నారు మీరు? నేను చేసింది అసలు తప్పు కానే కాదు రాధిక ధైర్యంగా ఎదురు సమాధానం చెప్పింది. చూసావా, దీనికి అది చేసిన పనిలో ఏమాత్రం తప్పు కనపడడం లేదు. సిగ్గుమాలిన పనులన్నీ చేస్తూ బరితెగించి ఎలా చెప్తుందో చూడు. కోదండం కోపం రాను రాను తారస్థాయికి చేరింది. అసలు ఏమైందండి? అనసూయ గొంతులో అసహనం పొడచూపింది. చివరకు నా నోటితో చెప్పాల్సి వస్తుంది. అది చేసిన పాపం నేనే చెప్పాలనుకుంటా. నా కర్మ కాక మరేంటి చెప్పు. నీ నిప్పులాంటి కూతురు నాచారంలో ఆ రాఘవగాడితో కులుకుతోంది. ఒక్కొక్క మాట వత్తి పలుకుతూ కసిగా చెప్పాడు కోదండం. నిజమే నాన్న, మీకలా కనపడ్డంలో ఆశ్చర్యం లేదు. కానీ ఆనంద్ పెళ్ళై ఎన్నాళ్ళైంది నాన్న? సాధ్యమైనంత శాంతంగా అడిగింది రాధిక. ఇప్పుడు ఆ విషయం ఎందుకన్నట్లు చూస్తూ మూడేళ్ళు అన్నాడు కోదండం.
మరి ఈ మూడేళ్లలో మీ పెద్ద కూతురి పెళ్లి చేయాలన్న ధ్యాస కానీ బాధ్యత కానీ మీకు గుర్తు రాలేదా నాన్న? సూటిగా తండ్రిని అడిగింది రాధిక. నా అసహాయతను ఆసరాగా చేసుకొని అసలు విషయాన్ని పక్కదోవ పట్టిస్తున్నావు అక్కసుగా ఆక్రోశించాడు కోదండం. పక్కదోవ కాదు నాన్న, ముగ్గురు చెల్లెల బాధ్యతను తీసుకొని వాళ్ళ పెళ్ళిళ్ళ వరకు ఏమేమి చేయాలో చేయడానికి చేయాల్సిందంతా చేశాను. కానీ ప్రతిగా మీరు నాకేం చేశారు? తండ్రిగా మీ బాధ్యత ఏమైనా చేశారా నాన్న? ప్రశ్నల జడివాన కురిపించింది రాధిక. ఊహించని పరిణామానికి తెల్లబోయాడు కోదండం. అంతలోనే తేరుకొని తన తత్తరపాటును కప్పిపుచ్చుకుంటూ అన్నాడు కోదండం. అందుకని మంచి చెడు విచక్షణ లేకుండా నీ సుఖం నువ్వు చూసుకుంటావా? ఆడపిల్లకు శీలం ఎంత ప్రాధాన్యత ఉందో దానికి నువ్వు విలువనివ్వవా? బాధ్యత గురించి నువ్వు నాకు హితబోధలు చేయాల్సిన పని లేదు. నా తలరాత బాగుండి కంపెనీ నడిచి ఉంటే ఈరోజు నీతో మాటపడాల్సిన అవసరమే లేకుండేది. లేదు నాన్న, మీ బాధ్యతను మీరు మర్చిపోయి చాలా కాలమే అయింది. ఎంతసేపు చెల్లెళ్లకు పెళ్లి చేసి బయటకు పంపేద్దామని చూసారే కానీ నా పెళ్లి చేసే ఉద్దేశం మీరు ఎప్పుడో వదిలేశారు. రాధిక కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. అవేం మాటలే, మాకు మాత్రం నీకు పెళ్లి చేసి పంపాలని ఉండదా? అనసూయ మాటల్లో కూతురిపై ఆగ్రహం ఎగసిపడుతోంది. తల్లి మాటలకు తల అడ్డంగా ఊపుతూ చెప్పింది రాధిక. లేదమ్మా, నేను చాలా కాలం అలాగే అనుకుంటూ వచ్చాను. ఆ రోజు రాత్రి ఆనంది పెళ్లి చేసేద్దాం అని నీతో మీతో చెప్పి నిద్రపోవడానికి లోపలికొచ్చాక ఏమైందో నాకింకా గుర్తుంది. పోనీలేండి, చాలా తేలికగా రాధికను ఒప్పించారు భర్తతో అంది అనసూయ. మరేం చెయ్యను, ఆనంది ఒక్కతే పెళ్ళికి మిగిలింది. అనుకోకుండా వెతుక్కుంటూ వచ్చిన సంబంధం, పైగా బాల్య స్నేహితుడు, అమెరికాలో ఉద్యోగం. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి? వెయ్యి అబద్ధాలు ఆడి ఓ పెళ్లి చేయమన్నారు. అందుకే రాధితో అలా అబద్ధం చెప్పాను. నిజానికి రాధికనే అడిగాడు. ఈడు జోడు కూడా బావుంటుంది. కానీ రాధిక పెళ్లి చేసేస్తే ఆనంది పెళ్లి ఎలా అవుతుంది? ఇప్పటి వరకు పెళ్ళిళ్ళైన పిల్లలవి పెళ్లి ఖర్చుల నుంచి పురుళ్ళు పెట్టుపోతలు ఎవరు చూస్తారు? నాకా ఏ సంపాదన లేదు. రాధిక ఉద్యోగమే మనకు జీవనాధారం. మరో నాలుగైదేళ్లు గడిస్తే రాధికకు ఇక పెళ్లి సంబంధాలు రావు. ఇప్పుడే దానికి ఇరవై తొమ్మిది. జీవితాంతం మనను చూసుకుంటూ ఉండిపోతుంది. చాలా నిదానంగా తాపీగా విడమర్చి చెప్పాడు కోదండం. భర్త మాటలకు నివ్వెరపోయింది అనసూయ. కానీ ఆయన చెప్పిన మాటలు కూడా ఆమెకు సబబుగానే తోచాయి. బహుశా స్వార్థం తల్లిదండ్రుల బాధ్యతను కూడా మరిపింపజేస్తుందేమో. మీ ఇష్టం, మీకెలా మంచిదనిపిస్తే అలానే చేయండి తప్పును భర్త వైపు తోసేస్తూ చెప్పింది అనసూయ. నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతున్న ఈ మాటలు నెత్తిమీద పిడుగులా పడ్డట్టే అనిపించాయి. దిండులో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెకు ఆ రాత్రి ఓ పీడ కలగా మిగిలింది. రాధిక గుర్తు చేసిన విషయాన్ని విని కలవరపడి ఉలిక్కిపడ్డారు కోదండం, అనసూయ. కూతురు ఎదురుగా దోషులై నిలబడాల్సి రావడం వాళ్ళిద్దరికీ అవమానకరంగా, భరించరానిదిగా ఉంది.
నిజమే నాన్న, మీరు అనుకుంటున్నట్టుగా నాకు తెలిసి ఉండవలసిన విషయం కాదు ఇది. కానీ నేను నిద్రపోయానన్న ధీమతో మీరు అలా అన్నారు. అమ్మ కూడా దానికి అడ్డుపడకుండా వత్తాసు పలికింది. నా పెళ్లి గురించి మీరు ఇన్ని వ్యతిరేక ఆలోచనలు చేసినా, మీ స్వార్థం మీరు చూసుకోవాలని అనుకుంటున్నట్టు తెలిసినా, మీరు ఎక్కడికి వెళ్ళలేరని, ఎక్కడికి కదలలేరని, ఏ సంపాదన లేదని నేను కూడా మిమ్మల్ని వదిలేస్తే మీరు ఏమైపోతారో అన్న ఆలోచనతో మీ దగ్గరే ఉండిపోయా. మీ ఇద్దరికీ ఎంత గౌరవం ఇచ్చానో అదంతా విదిలించుకొని ఇలా ఎందుకు ప్రవర్తించారు? నేను మనిషినే కదా, నాకు ఎన్నో కలలు కోరికలు ఉంటాయనే విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోయారు? నాన్న, నిజానికి రాఘవ్ బావ నన్ను ప్రేమిస్తున్నానని నాలుగేళ్ల నుంచి నా వెంట పడుతున్నాడు. అతను నా ఆఫీసే, నా సీనియర్, ఎన్నో విషయాల్లో నాకు అండగా ఉండి సాయం చేసిన ఉత్తమ స్నేహితుడు. బంధుత్వం మాట పక్కన పెట్టొచ్చు కూడా. మీరు అనుకుంటున్నట్లుగా నేను అతనితో సరదాలు సల్లపాలు ఏవి తీర్చుకోవటం లేదు. నాన్న, మా ఇద్దరికి రిజిస్టర్ మ్యారేజ్ అయ్యి రెండేళ్ళు అవుతుంది. సాక్షులు మా మేనేజర్ మరియు ఆఫీస్ స్టాఫ్. మీరు నా పెళ్లి ప్రసక్తి తీసుకొస్తారని, అప్పుడు రాఘవ బావ విషయం మీతో చెప్పాలని ఎంతగానో ఎదురు చూశాను, ఆశపడ్డాను. అయినా ఇన్నాళ్ళు మీ బాధ్యత మీకు గుర్తు రాలేదు. ఈ రెండేళ్లు పెళ్ళై కూడా రాఘవ బావతో గడపకుండా మీతోనే ఉండిపోయాను, కేవలం మీకోసమే. కానీ నాకు వెళ్ళిపోయే సమయం వచ్చేసింది. నా భర్త దగ్గరకు వెళ్ళిపోవాలి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను వెళ్ళిపోతున్నా. మిమ్మల్ని ఎవరు చూస్తారని మీరేమీ భయపడకండి నాన్న. మీ జీవితాంతం మిమ్మల్ని పోషించే బాధ్యత నాతో పాటు రాఘవ కూడా తీసుకుంటానని హామీ ఇచ్చాకే పెళ్లి చేసుకున్నాను. నిర్భయంగా ఉండండి. మీకే లోటు రాకుండా చూసుకునే బాధ్యత మాది. మీరేం చేసినా ఎలా ఉన్నా అమ్మా నాన్నలు కదా. కానీ అమ్మ, కనీసం ఒక ఆడదానిగానైనా నా మీద జాలి కలగలేదా? ఇప్పుడెందుకమ్మా ఏడుస్తున్నావు? సరే, అవసరమైతే ఫోన్ చేయండి. చేయకపోయినా మిమ్మల్ని చూసేందుకు తప్పకుండా వస్తూనే ఉంటాను. నా బాధ్యతను నేనెప్పుడూ మర్చిపోను. ఆవేశంగా ఆవేదనగా చెప్పదలుచుకున్న నాలుగు చెప్పి ఆ ఇంటి గడప దాటింది రాధిక. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.